నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
కోర్టు ఆవరణలో శనివారం జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. బిఎస్ఎన్ఎల్ జేటీఓ కామేశ్వరరావు శుక్రవారం తెలిపారు. పెండింగ్ బిల్లుల వినియోగదారులు తమ సమస్యలను రాజీ చేసుకోవాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నమస్కారాలని. నేను వెంకటగిరి బిఎస్ఎన్ఎల్ జేటీఓని. అనగా రేపు నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా 5వ తేదీ మన వెంకటగిరి కోర్టు ఆవరణలో బిఎస్ఎన్ఎల్ వారు లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్క కస్టమరు, అంటే ఎవరైతే ఏదైనా బాకీదారులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరియు వెంకటగిరి పరిధిలో, వెంకటగిరి టౌన్లో కొత్త టవర్లు మూడు ఈ వచ్చాయి మనకి ఈ నెలలో. ఒకటి వెంకటగిరి టెలిఫోన్ ఎక్స్చేంజ్లో ఆల్రెడీ రేడియేట్ చేశాము. ఇంకా రెండు కొత్త టవర్లు భ్రమరాంబ థియేటర్ దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్ ఏరియా coverage కోసము, కాలేజ్ మిట్ట కవరేజ్ కోసము. నెక్స్ట్ మన బంగారుపేట కొత్త టవర్ ఇన్స్టలేషన్ అయ్యిన్నది. అది కూడా విత్ ఇన్ 10 రోజుల్లో బంగారుపేట, బీసీ కాలనీ, పాలక గోడౌన్ సెంటర్, ఆ ఏరియా అంతా బొప్పాపురం కవరేజ్ కోసము ఈ టవర్లు రేడియేట్ అవుతాయి. ఒక 10 రోజుల్లో ఈ రెండు కొత్త రెండు టవర్లు రేడియేట్ చేయగలుగుతాము. నెక్స్ట్ బ్రాడ్బ్యాండ్ ప్లాన్స్ లేటెస్ట్ ప్లాన్తో మంచి 50 ఎంబీపీఎస్, 40 ఎంబీపీఎస్తో వన్ మంత్ ఫ్రీ ఆఫర్తో ఉన్నాయి. డిస్కౌంట్తో state government working and retired ఎంప్లాయీస్కి 10% డిస్కౌంట్తో కూడా వాయిస్, ఐఎఫ్టీవీ, ఐపీటీవీతో కూడా ప్లాన్స్ రిలీజ్ చేస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా బిఎస్ఎన్ఎల్ తరపు నుంచి కోరుతున్నాము. ధన్యవాదాలు.